Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు ఇండస్ట్రీలో Pawan Kalyan గారి నుంచి ఒక సినిమా అప్డేట్ కానీ ఒక న్యూస్ కానీ వస్తే బాగా వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి కొడుకు akira nandan సినీ ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా రకాల వార్తలు గుప్పమంటున్న విషయం తెలిసిందే. ఎలాగూ Pawan Kalyan గారు రాజకీయాలతో బిజీగా మారడంతో అకిరా నందన్ని సినీ ఇండస్ట్రీకి పరిచయం చేయాలని అందరూ కోరుకుంటున్నారు. ముఖ్యంగా Pawan Kalyan గారి అభిమానులు అయితే Pawan Kalyan గారి కొడుకు akira nandan వస్తే Pawan Kalyan గారి కన్నా బాగా చూసుకుంటామని వారు మాట ఇస్తున్నారట. మరోవైపు అకిరా నందన్కి సినీ ఎంట్రీ చేసే అవకాశాలు చూస్తున్నారట డైరెక్టర్లు. దీంతో అకిరా నందన్తో సినిమా కోసం చాలామంది నిర్మాతలు కూడా క్యూ కడుతున్నారట. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan పెదనాన్న Tollywood senior hero megastar Chiranjeevi గారింటికి తాజాగా అకీరా, ఆయన చెల్లి ఆద్య ఇద్దరు వచ్చారట. దీంతో షాకులయ్యారట సురేఖ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అకీరాకి ఆద్యకి ఇష్టమైన వంటకాలు చేసి పెట్టారట సురేఖ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరో సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఈ ఏడాది సమ్మర్లో రిలీజ్ కానుంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి తర్వాత Pawan Kalyan గారు కూడా రాజకీయాలతో బిజీగా మారుతున్న విషయం తెలిసిందే. మరోవైపు సినిమాలతో కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. హరిహర వీరమల్లు బిజీగా ఉన్నారు Pawan Kalyan గారు.